మీకు తెలుసా, సముద్రంలో ఒక భారీ షిప్ని చూస్తే మెదడు ఒక్క క్షణం ఆగిపోతుంది. లక్షల కిలోల బరువు, ఉక్కుతో తయారు చేసిన షిప్, వేల కంటైనర్లు అయినా అది నీటిలో మునగకుండా తేలుతూ కొనసాగుతుంది. ఇంత బరువు ఉన్న షిప్ నీటిపై ఎలా నిలబడుతుంది అనే ప్రశ్న అసలైన మైండ్ బ్లోయింగ్. ఇక్కడే సైన్స్ తన అసలైన ఆట మొదలవుతుంది. షిప్ తేలుతుంది అంటే అది తన బరువుతో నీటిని ఓడించలేదు, నీటిని తన నియమాలతో లోబర్చుకుంది. షిప్ అడుగు భాగం లోపల భారీగా ఖాళీ ఉంటుంది. అందుకే అది నీటిలోకి దిగినప్పుడు తన బరువు కంటే ఎక్కువ బరువు ఉన్న నీటిని పక్కకు నెట్టేస్తుంది. ఇదే ఆర్కిమిడిస్ సూత్రం. షిప్పు ఎంత నీటిని పక్కకు నెట్టితే ఆ నీటి బరువు షిప్పు బరువుతో సమానంగా ఉన్నంత వరకు నీరు షిప్పును పైకి తోసుకుంటూ నిలబడుతుంది. అసలైన ఆశ్చర్యం ఏమిటంటే చిన్న ఉక్కు ముక్క నీటిలో మునుగుతుంది, కానీ అదే ఉక్కుతో తయారు చేసిన భారీ షిప్ తేలుతుంది. కారణం బరువు కాదు, డిజైన్. షిప్ మొత్తం సగటు ఘనత్వం నీటి కంటే తక్కువగా మారేలా డిజైన్ చేస్తారు. కాబట్టి షిప్ నీటిపై తేలడం ఒక అద్భుతం కాదు, ఇది ప్రకృతితో చేసిన తెలివైన ఒప్పందం. చివరికి నిజం ఇదే. భారాన్ని గెలవాలి అనుకుంటే బలం కాదు, ఆలోచన కావాలి. మరి మీరేమనుకుంటున్నారో మీ విలువైన అభిప్రాయం కామెంట్లో తెలియజేయండి.